అన్న అయితే మన ఏ ట్రాక్టర్లు అన్న, ఇవి ట్రాక్టర్లు మూడు రోజుల క్రితం వచ్చిన ట్రాక్టర్ అన్నది. ఎనిమిది తారీఖు నాడు సాయంత్రం నుంచి ఉన్న బండ్లన్నీ ఇక్కడనే ఉండిపోయినాయి. గత మూడు రోజుల నుంచి ఈ బండ్లన్నీ ఇట్నే జామ్ అయిపోతుంది. అంటే దించలేము అనుకుంటా ఒక ఆరుగురునో ఏడుగురునో లేబర్ను పెట్టి అమాలను పెట్టి దించిపిస్తుర్రు. సరే దించిపించుకున్నా మేము వెయిట్ చేస్తే ఏమవుతుందంటే ఆయన దగ్గర ఉన్నది పదిహేను మంది, మొత్తం పదిహేను పదహారు మంది అమాలు ఉన్నారు. మళ్ళీ మధ్యలో బియ్యం లారీలు వస్తున్నాయి. బియ్యం లారీలు వస్తే మళ్ళీ బియ్యం లారీలకు పంపించేస్తున్నారు లేబర్ని, అమాలని. అందుకారణంగా మా బండ్లు ట్రాక్టర్లు అన్నీ అట్నే నిల్ నిలిచిపోతున్నాయి. ఇప్పుడు చూడరు మీరు, లోపల ఫుల్ అయిపోయినాయి, బ్యాక్ సైడ్ ఫుల్ ఉన్నాయి. కాంట కాంట పెడదామంటేనేమో సరే బండి వచ్చినా వచ్చింది కాంట పెట్టుకొని పోదామంటారేమో, అట్లా లోపల ప్లేస్ సరిపోతలేదు. లోపల ప్లేస్ సరిపోని కారణంగా మేము కాంట పెట్టుకోకుండా ఇలా బండ్లు రోడ్డు మీద పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు గిన్ని బండ్లు బయట ఉన్నాయి, ఎవరికైనా ఏమన్నా ఇబ్బంది అయితే ఎట్లా?
రేపు పొద్దున చల్లబడతారు రాత్రి నైట్ పూట్ల.
మా బండ్ల మీద పడుతుంది కదా, అవునా కాదు? నాలుగు రోజులు బండ్లు ఇళ్ళనే అంటే వాళ్ళు ఏమాత్రం టెన్షన్ లేకుండా దించిపియకుండా ఒక రోజుకు పది బండ్లు పన్నెండు బండ్లు దించిపిస్తే ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. విషయం ఏంటంటే రెండు బండ్లు మూడు బండ్లు దించాలా, ఏదో ఒక కిరికిరి పెట్టి పక్కకి వెళ్ళిపోవాలా. దీన్ని పట్టించుకుంటారు లేరు. దాదాపు ఇవాళ పొద్దున్న నుంచి పది నుంచి పన్నెండు బండ్లు దిగచ్చు,
ఆరే
ఆరు నుంచి ఏడు బండ్లు ఎనిమిది బండ్లు సరే ఆ రకంగా దిగుతున్నాయి.
ఇవాళ ఆరు సుద్ధా దిగలేవు. అలా డ్రైవర్లను లేబర్ ఓనర్లను రెస్పెక్ట్ అనేది లేదు.
యాభై యాభై బండ్లు ఉంటే యాభై మంది డ్రైవర్లు జరుపుకుంటా బండ్లు జరుపుకుంటా బండ్లు జరుపుకుంటా ఇక్కడనే ఉండాల్సి వస్తుంది. బాగా ఇబ్బంది అవుతుంది. ఇగో ఇది ఒకటి మాత్రం జర మిల్లు వాళ్ళైనా ఎవరైనా జర గమనించి తొందరగా మాకు ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేస్తే బాగుంటుంది అందరి కోసం. ఇప్పుడు సెంటర్లలో బండ్లు లేవు, ప్రతి ఒక్క సెంటర్లో బండి లేదు. ఇప్పుడు ఇప్పుడు బండి ఖాళీ అవుతూనే మళ్ళీ పోతూనే మళ్ళీ బండి లోడ్ అవుతుంది. కానీ ఇక్కడ వచ్చినాక ఏం లాభం? మూడు రోజుల నుంచి రెండు రోజులు మూడు రోజులు వండిన తర్వాత బండ్లు డ్రైవర్ పరిస్థితి ఏంది, వాని ఫుడ్ ఏంది, వాని తిండి ఏంది, వాని కథ ఏంది, ఇట్లుంటే ఎట్లుంటుంది? టైర్లు.
టైర్లు ఏరొచ్చి పలిపోతున్నాయి.
ఇప్పుడు గాడి పెడితే టైర్లు వరిగిపోతాయి. ఒక టైర్కు ప పదహారు వేలు కావాలి.
టైర్ టైర్ ఏరొచ్చి పలిపోతుంది. మూడు రోజుల నుంచి వెళ్ళి మాకు అన్నం లేక ట్రాక్టర్ల కింద వండుకుంటే మాకు గావరాయి అడ్డం పడిపోతుంటే మాకు ఎవరు పట్టించుకునే పరిస్థితిలా మేమేం కావాలి?
ఓకే అండి, ఓకే. మరి ఇంత మీరు మీరు ఇంత ఆవేదనతో చెప్తున్నారు కదా, మరి ఇక్కడ ఈ ఈ మండలంలో ఈ జిల్లాలో అంటే ఈ ఒక్క రైస్ మిలే ఉందా?
ఓయ్ ఒక్క
అది ఎన్ని రైస్ మిల్ లేవు, ఎందుకు రాస్తలేరు రైస్ మిల్లకు? అది మా మా క్వశ్చన్.
వేరే రశ్మిలు మస్తున్నాయి.
అది అది మా క్వశ్చన్.
ఆ మరి ఇక్కడ ఆ
అది ఇప్పుడు కొత్తపల్లి ఉన్నది, నామాపూర్ ఉన్నది, అది ఎందుకు రాస్తలేరు? ఏ ఒక్క రైస్ మిల్కి ఎందుకు రాస్తుర్రు? అది మాకు కావాలి. బండ్లు ఇప్పుడు మొన్న మూడు రోజుల కింద వచ్చిన బండ్లు ఈ వరకు లోడింగ్ తోనున్నాయి బండ్లు. కాకపోతే కొద్దిగా ఆలోచించి బండికి ఏమొస్తుంది, టైర్ల గాడిపేమున్నది, డీజిల్ అయితే తాగుతుంది బండి అనేది. మాకు ఇక్కడ దుమ్ము దూల ఇక్కడ పడి గోక్కొని వస్తున్నాం.
అంటే ఇప్పుడు పౌర పౌర స-
మీరు అన్లోడ్ చేస్తారా? ఇప్పుడు ఇప్పుడు తాడిపత్రి పడి తాడిపత్రి సుత్తిస్తలేరు బండ్లకు. బండ్లు నాదే అని చెప్తే తాడిపత్రి.
చూస్తలేవాడు ఐకేపీలా
ఇందాక నేను అంటే ఇక్కడ ఈ గంభీరావుపేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో కూడా చూసుకున్నా అంటే కొన్ని గ్రామాలలో కూడా రైతులు ఆవేదన పడుతున్నారు. అంటే మరి ఈ సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో ఉన్న ఎంఆర్ఓ గారు, మండల రెవెన్యూ అధికారి అటువంటి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు మరి అటువంటి ఎంఆర్ఓ అయినా మరి స్పందించి మరి ఇక్కడ ఇంత ఇన్ని బండ్లు దాదాపైన ఒక దాదాపైన వందకు పైగా ఉంటాయా, రెండు వందల దాకా ఉంటాయా?
కనీసము ఇది వరకు రెస్పాన్సిబుల్ లేదు.
వంద రెండు వందలు ఉంటాయి
వంద పైన ఉంటాయి. చెప్పుడు మీరే.
అన్న. ఐకేపీ సెంటర్లలో ఇబ్బంది అవుతుంది రైతులకు. వడ్లు కుప్పలు అట్లనే ఉన్నాయి. వీడికి వచ్చి బండ్లు ఒక్కొక్క రోజు మూడు రోజులు నాలుగు రోజులు ఉండేసరికి ట్రాక్టర్లకు డ్రైవర్లకు ఇబ్బంది, ఓనర్కి ఇబ్బంది. అన్లోడ్ అయితే లేవు ఇవి. ఆ ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం, ఈవినింగ్ వరకల్లా ఖాళీ కావాలి.
రైతు డ్రైవరు ఓనర్ గురించి వచ్చిండు తన.
ఈవినింగ్ వచ్చిన ట్రాక్టర్లు పొద్దున మార్నింగ్ వరకల్లా ఖాళీ కావాలి.
కానీ కాకపోతే ఒకటి వీళ్ళ రైస్ మిల్ వాళ్ళకు నవ్వు బాగుంది వీళ్ళకు.
సొసైటీలో ఇబ్బంది అవుతుంది, ఐకేపీలో ఇబ్బంది అవుతుంది.
అవు ఏ ఏమనుడు అనకూడదు, ఇలా ఇలా మాట్లాడితే వినబడుతుంది కదా మరి.
రైతులు ఇప్పుడు అలా కుప్పలు ఉన్నాయి, ఇప్పుడు మొగులు అవుతుంది అన్న, వర్షం వస్తుంది. రోజు కుప్పలు ఒక రోజు రెండు మూడు సార్లు కుప్పలు నొక్కోవాలి, మళ్ళీ ఆరో వేయాలి. వీళ్ళు పదమూడు పద్నాలుగు మ్యాచ్ నీళ్ళు ఉండలేదు రశ్మిలోళ్ళు. వీడికి వచ్చే యాభై అరవై ట్రాక్టర్లకి రోడ్డు మీద ఉంటున్నాయి. మొత్తానికి డ్రైవర్లకు ఇబ్బంది, ఓనర్లకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి కానీ, మన రాజన్న సిరిసిల్ల కలెక్టర్కి గారికి గారికి కానీ జర మాకు ఈ కేర్ తీసుకొని రసీల మీద తొందరగా కాలేటట్టు చూడమని కోరుతున్నాం మా మా తరఫున అంతే.
మా డ్రైవర్లు అందరి తరఫున
చూడండి ఒక్కసారి ఇవి ట్రాక్టర్లను చూడండి, మూడు రోజులు అవుతుంది.
వాడు ఏత చేస్తాడు, నీకెందుకు బాధ?
ఒక్కొక్క ట్రాక్టర్ ఇక్కడ ఉండబట్టి మూడు రోజులు అవుతుంది.
మరి రైతే రాజు రైతే రాజు బంగారు బతుకు అని అంటున్నారు కదా.
ఎవరు స్పందిస్తారు దీన్ని? ఏది రైతు రాజు, రైతు రాజా ఆడ కళ్ళాల పన్ను చూడిపోండి, ఆడ ఆ ఐకేపీలో చూడండి ట్రాక్టర్లు ఇవాళ వచ్చినాయా సాయంత్రం వరకు ఖాళీ కావాలి, మళ్ళీ మేము తీసుకుపోయి లోడ్ పెట్టుకొని రావాలి.
ఓలాళ్ళు అన్నలోడు, ఓల అన్నలోడు. ఏ ఏం మాట్లాడదు.
ఆ రకంగా స్పందించగలరని మా యొక్క మనవి అంతే. కానీ ఎంఆర్ఓ గారు స్పందించి దీన్ని కలెక్టర్ గారికి ఈ విషయాన్ని చేరవేసి మా సమస్యలు ఏంటో, రైతుల బాధలు ఏంటో తొందరగా సాల్వ్ చేయాలని ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్లం అందరం కలిసి ఈ విషయం తెలియజేస్తున్నాం.
మాకు డ్రైవర్ అందరి తరఫున ఏంటంటే బండి ఆగద్దు, బిజీ సీజన్ కాబట్టి ఒక రోజు బండి ఆగితే ఓకే మేము అడ్జస్ట్ కాగలము, డ్రైవర్లమైనా ఓనర్లమైనా అడ్జస్ట్ కాగలము. అయితే ముఖ్యంగా హమాలి సిబ్బంది పెంచాలి. హమాలి సిబ్బంది పెంచి బండ్లు వెంట వెంటనే దిగేటట్టు చూడాలి. ఇప్పుడు బండ్లు అయిపోబట్టి ఇక్కడ బండ్లు అయిపోబట్టి ముఖ్యంగా కాబట్టి కారణంగా కళ్ళ బండ్లు లేవు. అంటే ఐకేపీ సెంటర్లో, సొసైటీ సెంటర్లలో బండ్లు లేవు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడద్దంటే, రైతు ఇబ్బంది పడద్దంటే మళ్ళా చైన్ లింక్ ఉంటుంది దీనికి. ఈ లింక్ ఫాలో చేస్తే మా ట్రాక్టర్ ఇక్కడ కనబడుతుంది. ఈ ట్రాక్టర్ ఖాళీ కావాలంటే ఫస్ట్ మిల్లు వాళ్ళు హమాలి సిబ్బంది పెంచి తొందర తొందర బండి దిగేటట్టు చూసుకోవాలి.
వాడు మీటింగ్ పెడతారు రైతు కోసం అంటాడు, వీడు మీటింగ్ పెడతారు రైతు కోసం అంటాడు.
ఆ బండి అట్లా తొందర దిగిందంటే మళ్ళీ ఐకేపీ సెంటర్లకు మేము మళ్ళీ ట్రాక్టర్ సర్వీస్ ఫస్ట్ లాగా ఇప్పుడు ఇంతకు ముందుకు ఇంతకుముందు మేము సర్వీస్ మంచిగా ఇచ్చినాం.
ఏడ జరిగింది రైతుకు న్యాయం?
ఎందుకు వీళ్ళు తొందర తొందర దించారు కాబట్టి. తొందర బండ్లు తీస్తే తొందర బండ్లు వెళ్ళిపోతాయి. నువ్వు బండ్లు మన ట్రాక్టర్ ఇప్పుడు మీరు చూస్తారు ఆల్రెడీ కెమెరాలో కనబడతాయి మీకు. థర్టీ నుంచి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ట్రాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. అరవై ట్రాక్టర్ వరకు ఉన్నాయి.
నీకు అరవై ట్రాక్టర్లు అరవై ట్రాక్టర్లు ఏమంటే అరవై డ్రైవర్ అరవై మంది డ్రైవర్లు ఉన్నారు. ఇంతమంది డ్రైవర్లు ఉన్నారు కానీ బియ్యం లారీ పెట్టుకుంటా నేను, నాకు బెడ్ బుక్ అయిపోయింది, నేను బియ్యం లారీ లోడ్ చేసుకుంటాను, హమాలి మొత్తం పట్టుకపోతే మరి అరవై మంది ఏం చేయాలా? ఆ బియ్యం లారీ లోడ్ అయ్యే వరకు ఆ బియ్యం లారీ లోడ్ అయ్యే వరకు హమాలి అందరూ పోయి బియ్యం లారీ లోడ్ చేసే వరకు ఈ అరవై మంది డ్రైవర్లు ఏం చేయాలా?
మేము అడ్లు
మేము అందరం కూర్చోవాలి ఇట్లా. ఓకే, మేము కూర్చుంటాం. మరి ఫెసిలిటీ ఏముంది రైస్ మిల్లో? వాటర్ వాటర్ ఫెసిలిటీ ఉందా?
మేము గాజులు పెట్టుకోవాలి.
చూడండి మీరు లోపలికి పోయి వాటర్ ఫెసిలిటీ ఉందా? మరి సిట్టింగ్ ఫెసిలిటీ ఉందా? మరి దే ఏ విధంగా డ్రైవర్ సేఫ్ ఉంది ఇక్కడ? రోడ్ల మీద, టైర్ల కింద, ట్రాక్టర్ల కింద పండాల. ఇది డ్రైవర్ పరిస్థితి. సరే, ఓనర్ ఓనర్ అయినా డ్రైవర్ అయినా కానీ చాలా ఇబ్బంది పడేది ఏంటంటే ఈ వ్యవస్థతోని. బండ్లు వచ్చినాయి వచ్చినాయి వెంట వెంటనే దిగితే అందరికీ మంచిది. మేము కంప్లైంట్ ఓల మీద చేయడం లేదు. మాకేంటంటే హమాలి సిబ్బంది పెంచి సర్వీస్ తొందర తొందర బండ్లు దిగేటట్టు చేసి మళ్ళీ రైతులకు ట్రాక్టర్ తొందర తొందర నడిచేటట్టు చూడండి.
పొద్దున వచ్చిన బండి సాయంత్రం దిగి వెళ్ళిపోవాలి.
ఇది ఒకటి మా రిక్వెస్ట్. ట్రాక్టర్ తరఫున ట్రాక్టర్ డ్రైవర్.